T20 ప్రపంచ కప్ Cricket టోర్నమెంట్లో టీమిండియా మరో సమరానికి సిద్ధమైంది. టోర్నీ ఫేవరెట్గా బరిలోకి దిగినప్పటికీ తొలి మ్యాచ్లో కష్టపడ్డ సూర్యసేన నేడు నమీబియాతోటి ఢీకొట్టనుంది. ఈ చిన్న జట్టును ఓడించడము పెద్ద కష్టమేమీ కాకపోవచ్చు. కానీ తన అసలు సత్తాను చూపిస్తూ సాధికార విజయం సాధించాలనే పట్టుదలతో ఉన్నటువంటి భారత జట్టును గాయాలు వేధిస్తున్నాయి. స్టార్ ఓపెనర్ Abhishek Sharma అనారోగ్య కారణంగా ఈ మ్యాచ్లో ఆడటం అనుమానంగా మారింది. ఈరోజు అంటే గురువారం జరిగేటటువంటి గ్రూప్ ఏ మ్యాచ్లో నమీబియాతో తలబడుతుంది ఇండియా. వాంఖడేలో ఆడినటువంటి తన తొలి మ్యాచ్లో అమెరికాపై బ్యాట్తో తడబడ్డటువంటి ఆతిథ్య జట్టు ఇప్పుడు ఢిల్లీలో జోరందుకోవాలనుకుంటుంది. డిఫెండింగ్ ఛాంపియన్ భారత్ను నిలువరించడము నమీబియాకు కష్టమే కావచ్చు. రెండు జట్ల మధ్య అంతరము చాలా ఎక్కువే. కానీ తొలి మ్యాచ్ అనుభవం దృష్ట్యా ఈసారి భారత్ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే. బ్యాటింగ్కు అనుకూలించేటటువంటి అవకాశాలున్న ఢిల్లీ పిచ్పై టీమిండియా పరుగుల వరద పారించడం ఖాయమని భావిస్తున్నారు. కానీ జట్టుకు కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి. తిరుగులేని ఫేవరెట్ అనుకున్నటువంటి టీమిండియా తొలి మ్యాచ్లో చేసినటువంటి ప్రదర్శన అభిమానులను నిరాశపరిచింది. బ్యాట్తో తీవ్రంగా తడబడ్డటువంటి ఆ జట్టు కష్టంగా ఓ మోస్తారు స్కోరుని సాధించగలిగింది. ఆ మ్యాచ్లో Surya Kumar Yadav ఒక్కడు నిలబడటంతో భారత్ గట్టెక్కింది. మెరుపు ఆరంభాన్ని అందిస్తాడనుకున్నటువంటి ఓపెనర్లు Ishan Kishan, అభిషేక్ శర్మతో పాటుగా Shivam Dube, rinkusingh, Hardik Pandya, Axar Patel వీళ్ళందరూ కూడా బ్యాటింగ్లో విఫలమయ్యారు. తిలక్ వర్మ కూడా ఎక్కువసేపు నిలబడలేకపోయాడు. పేపర్పై భీకరంగా కనిపిస్తున్నటువంటి ఈ బ్యాటింగ్ లైనప్ ఈ పోరు నుంచైనా విధ్వంసం సృష్టించాలని జట్టు కోరుకుంటుంది. ఇక Bumrah గైర్హాజరీలో అమెరికాపై భారత బౌలర్లు బాగానే రాణించారు. అయితే ప్రత్యర్థి కాకుండా గాయాలు, అనారోగ్యము టీమిండియాకు పెద్ద సవాలుగా మారాయి. ముఖ్యమైనటువంటి మ్యాచ్లు ముందున్నటువంటి నేపథ్యంలో ఇది ఆతిథ్య జట్టుకు ఆందోళన కలిగిస్తుంది. ఆటగాళ్ల అందుబాటును బట్టి తుది జట్టు ఉంటుంది. పొట్టలో ఇన్ఫెక్షన్ కారణంగా ఆసుపత్రి పాలైనటువంటి ఓపెనర్ Abhishek Sharma ఈ మ్యాచ్లో ఆడటం సందేహంగా మారటం భారత్కు కాస్త ఇబ్బందే. అతడు డిశ్చార్జ్ అయ్యాడు, కానీ ఫిట్గా ఉన్నాడా లేదా అన్నదే ప్రశ్న. అభిషేక్ దూరమైతే ఇషాన్ కిషన్తో కలిసి Sanju Samson ఇన్నింగ్స్ను ఆరంభిస్తాడు. తిరిగి ఫామ్ను అందుకోవడానికి సంజు శాంసన్కు ఇది చక్కటి అవకాశం అవుతుంది. మరోవైపు జ్వరం కారణంగా తొలి మ్యాచ్కు దూరమైనటువంటి ప్రధాన పేసర్ Bumrah కోలుకున్నట్లుగా కనిపిస్తున్నాడు. నెట్స్లో పూర్తి స్థాయిలో బౌలింగ్ చేశాడు. కానీ అతడు ఆడటంపై కూడా ఇంకా స్పష్టత లేదు. ఒకవేళ Bumrah పూర్తి ఫిట్నెస్గా ఉంటే Siraj స్థానంలో అతడు జట్టులోకి వస్తాడు. ఇక గాయం నుంచి కోలుకున్నటువంటి ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ జట్టుతో చేరాడు. కానీ నమీబియాతో పోరులో అతన్ని ఆడించేటటువంటి అవకాశం కనిపించడం లేదు. ఇక మరోవైపు ఆ నమీబియా విషయానికి వచ్చినట్లయితే ఎరాస్మస్ నేతృత్వంలోని నమీబియా జట్టు తొలి మ్యాచ్లో నెదర్లాండ్స్ చేతిలో ఓడిపోయింది. అయితే ఎరాస్మస్కు తోడు లాఫ్టీ ఈటన్, ఫ్రైలింక్, జేజే స్మిత్, లీచర్ ఇలా చాలామంది ఆల్రౌండర్లు ఉన్నటువంటి నమీబియాను మరీ తక్కువ అంచనా వేయటం కష్టమే. ఫలితాల సంగతిని పక్కన పెట్టి టోర్నీపై తమదైన ముద్ర వేయాలని ప్రతి చిన్న జట్టు చూస్తున్నటువంటి నేపథ్యంలో నమీబియాతో టీమిండియా జాగ్రత్తగా ఆడాల్సిందే.
ట్రంపుల్ మ్యాన్, షోల్జ్ ఆ జట్టులో చూడదగ్గటువంటి బౌలర్లు. ఇక ఈ మ్యాచ్ జరిగేటటువంటి ఢిల్లీలోని అరుణ్ జైట్లీ వేదికలోని పిచ్ విషయానికి వచ్చినట్లయితే, మ్యాచ్ వేదికైనటువంటి అరుణ్ జైట్లీ స్టేడియంలో సాధారణంగా బ్యాటింగ్కు అనుకూలిస్తుంది. బౌండరీలు చిన్నవి కావటం బ్యాటర్లకు సానుకూల అంశంగా చెప్పవచ్చు. ఇక్కడ స్పిన్నర్ల ప్రభావం ఉంటుంది. మ్యాచ్కు వర్షం ముప్పైతే లేదు. సో ఈ మ్యాచ్లో మనము మరి భారీ పరుగులను ఆశించవచ్చు. ఇక భారత తుది జట్టు అంచనా విషయానికి వచ్చినట్లయితే ఓపెనర్లుగా Ishan Kishan మరియు Abhishek Sharma. ఒకవేళ Abhishek Sharma కోలుకోకపోతే సంజు శాంసన్కి అవకాశం రావచ్చు. ఇక తర్వాత మూడవ స్థానంలో తిలక్ వర్మ, నాలుగవ స్థానంలో కెప్టెన్ Surya Kumar Yadav, ఐదవ స్థానంలో ఆల్రౌండర్ Hardik Pandya, ఆరవ స్థానంలో రింకు సింగ్, ఏడవ స్థానంలో Shivam Dube, ఎనిమిదవ స్థానంలో Axar Patel, తొమ్మిదవ స్థానంలో Arshadeep Singh, 10వ స్థానంలో Bumrah లేదా Siraj. Bumrah కోలుకుంటే మాత్రం Bumrah ని ఆడిస్తారు, లేదంటే Siraj ను కొనసాగిస్తారు. నిజానికి తొలి మ్యాచ్లో Siraj అద్భుతమైనటువంటి ప్రదర్శన చేశాడు కాబట్టి Siraj ఉండటమే సమంజసం. కానీ Bumrah ను కాదని Siraj ను కొనసాగించలేరు కాబట్టి ఒకవేళ Bumrah జట్టులోకి వస్తే మాత్రము Siraj ను పక్కన పెట్టవలసి ఉంటుంది. ఇక ఆ తర్వాత 11వ స్థానంలో Varun Chakravarti. వీళ్ళు భారత తుది జట్టులో స్థానం సంపాదిస్తారు. ఇక నమీబియా విషయానికి వచ్చినట్లయితే స్టీ క్యాంప్, ఫ్రైలింక్ వీళ్ళిద్దరూ ఇన్నింగ్స్ ఓపెన్ చేస్తారు. ఆ తర్వాత మూడో స్థానంలో లాఫ్టీ ఈటన్, ఆ తర్వాత Erasmus, JJ Smith, Zane Green, Leacher, Myburgh, Trumpelmann, Scholtz, Ben Shikongo వీళ్ళు నమీబియా తుది జట్టులో స్థానం సంపాదిస్తారు. ఈ మ్యాచ్ భారత కాలమానం ప్రకారం అంటే ఇండియాలోనూ జరుగుతుంది కాబట్టి రాత్రి 7 గంటలకు ప్రారంభమవుతుంది. అంతకంటే ముందు అరగంట ముందు అంటే సాయంత్రం 6:30 టాస్ వేస్తారు. కరెక్ట్గా 7 గంటలకు మ్యాచ్ ప్రారంభమవుతుంది. ఇక ఈ మ్యాచ్ యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని టీవీ ఛానల్స్లో అయితే స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్ ఛానల్స్లో మ్యాచ్ను ప్రత్యక్ష ప్రసారం చూడవచ్చు. అదేవిధంగా మొబైల్లో కానీ టీవీలో కానీ ఓటీటీ యాప్లో అయితే జియో హాట్స్టార్ ఓటీటీ యాప్లో ఈ మ్యాచ్ యొక్క లైవ్ స్ట్రీమింగ్ను చూడవచ్చు. సో అమెరికా మీద కాకుండా ఈ మ్యాచ్లో మరి భారత బ్యాటర్లు విజృంభించి పరుగుల వరద సృష్టిస్తారని భారత అభిమానులు కోరుకుంటున్నారు. రేపు ఆదివారం జరగబోయేటటువంటి ఈ టోర్నీకే హైలైట్ అన్నటువంటి మ్యాచ్ ఇండియా పాకిస్తాన్ల మధ్య జరగబోతుంది. సో పాకిస్తాన్తో మ్యాచ్ ఆడటానికి ముందు ఇండియాకు ఈ మ్యాచ్ ఒక మంచి ప్రాక్టీస్ మ్యాచ్ లాగా ఉపయోగపడుతుందని చెప్పేసి అందరూ భావిస్తున్నారు.